GST auto tax creation ఎలా చేయాలి అనేది డిస్కషన్ చేద్దాం. GST auto tax creation అంటే ఏంటంటే, మీరు మాన్యువల్గా ఇప్పుడు సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అని ఇస్తారు కదా, సేల్స్ అండర్లో, సేల్స్ కింద ఐటమ్స్ ఇచ్చిన తర్వాత, పర్చేజ్ ఇచ్చిన తర్వాత కింద కూడా ఐటమ్స్ ఇచ్చిన తర్వాత సిజిఎస్టీ ఎస్జిఎస్టీ మాన్యువల్గా ఇస్తారు. అలా కాకుండా ప్రీ డిఫైన్డ్గా సెట్ చేయొచ్చు. ఓకే, జస్ట్ ఐటమ్ క్వాంటిటీ ఇస్తేనే రేట్ జస్ట్ ఐటమ్స్ క్వాంటిటీ రేట్ ఇస్తేనే ట్యాక్స్ పడిపోయే విధంగా సెట్ చేయొచ్చు. ఎలా దాన్ని మనము ఏ విధంగా సెట్ చేయాలనేది మనం డిస్కషన్ చేసుకున్నాం. ఓకే, దాన్ని GST auto tax creation అంటాం. అది పర్చేస్కైనా సెట్ చేసుకోవచ్చు, సేల్స్కైనా సెట్ చేయొచ్చు. బట్ ఎక్కువగా ఏ దానికి సెట్ చేస్తారంటే సేల్స్కి సెట్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. Okay, done. ఇప్పుడు నేను ఇదే ప్రాబ్లంలోకి వెళ్తున్నా, ఆల్టర్లోకి వెళ్తున్నా, ఓచర్ టైప్లోకి వెళ్తున్నా, సేల్స్లోకి వెళ్తున్నా. ఎంటర్ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ నేమ్ ఆఫ్ క్లాస్ ఉంది కదా, ఇక్కడ ఇవ్వాలి. విత్ ఇన్ the స్టేట్లో అయితే సేల్స్ ఇవ్వాలి, సేల్స్ ఎస్. ఇక్కడ సేల్స్ ట్యాక్సబుల్, ఇక్కడ CGST SGST. Round off అంటే రౌండ్ ఆఫ్ కూడా ఇచ్చుకోవచ్చు. ఆల్ట్ సి, లెడ్జర్ చేయలేదు నువ్వు, ఆన్ the spot చేస్తావు. Alt C, round off. Round off అంటే ఏంటి?
పాయింట్ వాల్యూ కన్నా ఎక్స్ట్రా వస్తే
1 రూపీ, 1 రూపీ అంటే 50 పైసా బిలో వస్తే మైనస్ చేసుకోవాలి, 50 పైసా అబోవ్ వచ్చిందంటే ప్లస్ చేసుకోవాలి. As total amount rounding, normal rounding 1, 1 రూపీకి అనమాట. ఇది విత్ ఇన్ the స్టేట్లో. ఒకవేళ అదర్ స్టేట్లో అయితే సేల్స్ ఐజిఎస్టీ చేసుకోవాలి. నేను సేల్స్ ఐజిఎస్టీ లెడ్జర్ చేయలేదు, ఇన్ని చేసుకుంటాను. క్రియేట్, డైరెక్ట్గా లెడ్జర్లోకి వెళ్తుంది. Yes, sales taxable, IGST integrated, interstate sales taxable. ఇక్కడ ఐజిఎస్టీ చేసుకోవాలి. నేను చేయలేదు, ఆన్ the spot చేస్తాను. Alt C, IGST, duties and taxes, GST, integrated tax, round off, as total amount rounding, normal rounding 1.
ఇప్పుడు వెళ్ళి చూడండి, వోచర్స్ FAT చేయండి. చూసారా, sales sales IGST. Within the స్టేట్లో సేల్ చేస్తే సేల్స్ తీసుకోండి, ఒకవేళ అదర్ స్టేట్కి సేల్ చేస్తే సేల్స్ IGST తీసుకోండి. సేల్స్ ఓకే, కాన్కి సేల్ చేస్తున్నాము. జస్ట్ చూడండి, ట్యాక్స్ పడిపోయిందా డిఫాల్ట్గా? అదే చూడండి, CGST HGST round off డిఫాల్ట్గా సెటప్ అది 400.23 పైసా. రౌండ్ ఆఫ్ కూడా తీసుకుంటా చూడండి ఆటోమేటిక్గా. చూసారా, కింద రౌండ్ ఆఫ్ కూడా తీసుకుంటా. నెక్స్ట్ మళ్ళీ సేల్స్ IGST తీసుకోండి. అదర్ స్టేట్ కదా, alt C Ramesh 100 debtors Telangana 36. చూసారా, ఆటోమేటిక్గా IGST round off వచ్చేసింది కింద. ఉండి ఇలా ఇలా మనం సెటప్ చేసుకోవచ్చు. దీన్నే మనం GST auto tax creation అంటాం. ఎక్కువగా పర్చేస్ కంటే సేల్స్కి దీనికి ఎక్కువగా మనం క్రియేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ వద్దు అనుకున్నారనుకోండి, మళ్ళీ ఏం చేయాలి, అక్కడికే వెళ్ళాలి. Alter voucher type sales, same name of class దగ్గర కర్సర్ పెట్టండి, స్పేస్ ఎంటర్ స్పేస్ ఎంటర్, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. చూడండి వచ్చిందా నార్మల్గా, ట్యాక్స్ ఏమి ఉండదు, GST auto tax creation వెళ్ళిపోయింది. ఓకే, ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఓకే, సో ఇది దీనే మనం GST auto tax creation అని చెప్పుకుంటాం. Okay, clear?
Clear sir.
ఇది చేసేయండి. తర్వాత మీరు సేల్స్ రిజిస్టరు, పర్చేజ్ రిజిస్టర్స్ ఇవన్నీ చూడాలంటే మనకి డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్తే అకౌంట్ బుక్స్ కాంట్రాలో ఎన్ని పోస్ట్ అయ్యి ఉంటాయో మంత్ వైజ్ చూపిస్తుంది. కాంట్రా ఎంట్రీ ఏం లేవు. పేమెంట్ రిజిస్టర్స్ ఎన్ని ఉన్నాయి? ఏప్రిల్లో 3 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఆ 3 ఏంటి అనేది వరుసగా చూపిస్తాయి. తర్వాత రిసిప్ట్ ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి ఏప్రిల్ మంత్లో? 2 ఉన్నాయి. ఓపెన్ చేస్తే 2 మంత్ వైజ్ చూపిస్తాయి. సేల్స్ రిజిస్టర్స్ ఎన్ని ఉన్నాయి? ఎంటర్. ఓపెన్ చేస్తే మనకి 3 ట్రాన్సాక్షన్స్ చూపిస్తాయి. టోటల్ అమౌంట్ బయటనే షో చేస్తుంది 1,25,000. Next purchase register 1,81,000. So ఒక ట్రాన్సాక్షన్ ఉంది, అదే షో చేస్తుంది. ఇవన్నీ రిజిస్టర్స్ చూడడానికి, డెబిట్స్ అయితే డెబిట్, క్రెడిట్ అయితే క్రెడిట్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ షో చేస్తుంది. ఇంకా cash balance, bank book balance చూడాలంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. క్యాష్తో జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఇక్కడ షో చేస్తుంది. క్యాష్ ఇన్ హ్యాండ్, లెడ్జర్. ఇంకా బ్యాంకుతో జరిగింటే ఏమైనా చూడాలనుకుంటే బ్యాంకుతో జరిగింటే ఇక్కడ షో చేయొచ్చు ఓపెన్ చేసి. ఇలా మనం వీటిని చెక్ చేస్తాం. ఇవి అకౌంట్ బుక్స్లో ఉంటాయి, అకౌంట్ బుక్స్లో ఉంటాయి. ఓకే, సో అదే ఈరోజుకే చేసేయండి. ఓకేనా? 2 డేస్లో మనకి సెకండ్ మీటర్ అయిపోతుంది. ఓకే
సార్ ఇది మనం ఎవ్రీ మంత్ సాలరీస్ కానీ.